ఓకే గురుగారు, ఇప్పుడు మీరు ఒక ఇరవై ఆరు ప్రశ్నలకి సమాధానాలు చెప్తే కోటి రూపాయలు ఇస్తామని ప్రకటించారు కదా.
అమ్మ
సో ఆ ఇరవై ఆరు ప్రశ్నలు ఏంటో మాకు మా ప్రేక్షకులకు కూడా వినిపిస్తారా?
అట్లే తల్లి. ఒకటి రెండు క్వశ్చన్లు ఏమిటంటే, వాళ్ళు వాళ్ళు అంటే ప్రియ ఎడారి మతస్థులారా, అది టైటిల్.
నాకు ఎడారి మతస్థులారా. ఓకే.
అంటే ఏమిటి ఎడారి అంటే? డెజర్ట్. ఏముంటుంది?
ఏముండదు, ఇసుక.
ఇసుక. అవునా? నీకు తెలిసే ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నారంటే బేదర్. ఎందుకు? ఇసుక. ఏం చేస్తావు? జల్లుతాను. అలా అదే అలా ఈ ఇసుక ఉండేటువంటి ఎడారిలో వాటర్ ఉండదుగా, అక్కడ పుట్టిన మతాలకి మ్యాటర్ ఉండదుగా, అదనమాట.
ఉండదు.
ఆ వాటర్ మ్యాటర్ లేని మతాల వాళ్ళు మనకు వచ్చి ఉపన్యాసాలు ఇస్తున్నారు.
ఓకే.
మోక్షము, శాంతి, ప్రేమ, ఈ జోక్స్ అన్నీ వేస్తే సింక్ అవ్వదు కదా నాన్న.
జాలి, దయ, గుణం
పెద్ద పెద్ద ఇప్పుడు పులి పులి శాకాహారం మ్యాచ్ అవుద్దా?
అసలు అవదు.
మ్యాచ్ అవుద్దా?
నో.
నీకు ఇడి అమీన్ తెలుసా?
ఇది ఆమెన్.
ఓ పెద్ద విలన్ ప్రపంచంలో.
ఓకే.
వాడు మనుషుల్ని చంపి ఆ తలకాయలు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత తినేవాడు. ఇడి అమీన్ అంటారు.
ఓకే.
అతను శాంతము, దయ ఇలాంటి పదాలు వాడకూడదు కదా. పులి శాకాహారం గురించి లెక్చర్ ఇవ్వకూడదు కదా. అలా ఈ ఎడారి మతాల వాళ్ళు ప్రపంచాన్ని మొక్కలు చేసిన మతాలు ఇవి, ప్రపంచంలో కొన్ని కోట్ల మందిని చంపేసిన మతాలు ఇవి. వీళ్ళు మనకు ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఏదో మన గొల్లు మీద ఇష్టం వచ్చినట్టు బదలు కొట్టేసి వాళ్ళ బిల్డింగులు కట్టుకుని. సో అందుకని మనం ఇరవై ఆరు ప్రశ్నలు వేసాం. అందులో వాళ్ళు ఏమంటారంటే వాళ్ళ పుస్తకాల్లో, మీరు సృష్టిని పూజించకండి, సృష్టికర్తను పూజించండి. మీ విగ్రహాలు మీకు మోక్షాన్ని ఇవ్వవు, మా వాడు ఒక్కడే ఇస్తాడు. ఈ సూదిగా మీరు విగ్రహారాధన చేస్తారు కాబట్టి నరకానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు అక్కడ కృష్ణ విగ్రహం కనబడుతుందా?
అవును.
అక్కడ ఏం పెట్టి పువ్వులు పెడతాం, ప్రకృతి. ఏదైనా పండు పెడతాం, ప్రకృతి.
ప్రకృతి.
ఈ విగ్రహ ఆరాధన చేసే వాళ్ళ వల్ల ఈ దేశంలో కొన్ని కోట్ల మంది ఉపాధి పొందుతున్నారు. ఇందులో ఈ విగ్రహారాధన వ్యతిరేకించే జాతి కూడా ఉంది.
ఓకే.
నీకు ఉదాహరణ కావాలంటే ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళు, పూలు అమ్ముతుంటారు. అందులో ముస్లిమ్స్ ఉంటారు, క్రైస్తవులు ఉంటారు.
అవును గురుగారు ఉంటారు.
ఈ రెండు మతాల వాళ్ళు ఏమంటారంటే వాళ్ళ పుస్తకం ప్రకారం మీరు విగ్రహాన్ని పూజ చేస్తున్నారు కాబట్టి మీరు నరకానికి వెళ్తారు అంటాడు. మన నరకానికి వెళ్తాడని చెప్తాడు. మా దేవుడు సర్వశక్తిమంతుడు అంటాడు. అది కూడు మాత్రం మన దేవుడే పెట్టాలి. ఇంకో ఉదాహరణ ఇస్తా. ఆడి పేరు శ్రీనివాసరావు, ఆడి పేరు నారాయణమూర్తి, ఆడు గొర్రె. ఈ ఎర్రగడ్డ బ్యాచ్ వాడు ఏమంటాడంటే మా దేవుడు సర్వశక్తివంతుడు అంటాడు. కూడు మాత్రం వెంకటేశ్వర పెట్టాలి, పేరు మాత్రం వెంకటేశ్వర కావాలి, సర్టిఫికెట్లో హిందూ కావాలి.
హ్మ్.
అంటే వాళ్ళ దేవుడు చవటనేగా, వాడు అన్ఫిట్ అనేగా. వాడు ఎవడో ఇందాక ఏదో మెసేజ్ పెట్టాడు, నేను రిప్లై ఇచ్చాను. నీ పేరు మీ అమ్మా నాన్న పేరు పనికి మాల బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయన్న. అలా వందల మందికి చెప్తాను, ఒక్కడు చేయడు. ఎందుకు చేయడు? ఉండదు కదా. ఆ ఇరవై ఆరు క్వశ్చన్లు అన్న దానికి చెప్పాను.
మీరు విజయ్
ఇంతకీ అందులో ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే, ఎవడైనా సరే మా దేవుణ్ణి నమ్మితేనే పరలోకం అని వాళ్ళు అంటారు.
హ్మ్.
నువ్వు బైబిల్ ఏమేం చదివి ఉండవు. అందులో మార్క్ పదహారు పదహారుని ఒక చాప్టర్లో ఒక మాట ఉంది, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. నువ్వు ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళావా?
ఆ! వెళ్ళాను గురుగారు.
నువ్వేం కొనాలో వాడిష్టమా నీ ఇష్టమా?
నా ఇష్టం.
అంతే కదా నాన్న. కానీ వీడు అలా కాదు, నేను చెప్పింది కొనేయాల్సిందే. వీడు వీడు చెప్తాడు దీన్ని నమ్ము, నువ్వు నమ్మేయాలి, నమ్మకపోతే నువ్వు నరకంలో పడిపోతావు. దీన్ని ఏమంటారు నాన్న?
బలవంతం.
మళ్ళీ మా మతం కాదు మార్గం. నేను చెప్తాను, అవును మార్గం, దుర్మార్గం అదనమాట. అందుకని మేము ఓ ప్రశ్న, ఇరవై ఆరు ప్రశ్నలో ఓ ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మీ దేవుణ్ణి నమ్మని వాళ్ళంతా నరకం అంటున్నారు, ఈ దేశం కోసం కొన్ని లక్షల మంది చచ్చిపోయారు,
హ్మ్.
ఈ దేశం కోసం కొన్ని లక్షల మంది చచ్చిపోయారు స్వతంత్ర సమరవీరులు. వీళ్ళెవరు ఈ ఎండిపోయిన శవాన్ని నమ్మలేదు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
హ్మ్.
ఇలాంటి ఇరవై ఆరు క్వశ్చన్లు అడిగాం మనం. అడిగితే ఇరవై ఆరు ప్రశ్నల్లో ఒక ప్రశ్నగా ఇది అడిగితే వీళ్ళు ఒక్క క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పకుండా మేము ఇరవై ఆరు చెప్పేస్తాం డైరెక్ట్గా అన్నారు. సార్ బండి వచ్చో లేదో మాకు ఎలా తెలుస్తుంది సార్?
హ్మ్.
డ్రైవింగ్ వచ్చి అన్నాడు, మేము పేపర్లో ప్రకటన ఇచ్చాం, గ్రౌండ్లో రౌండ్ వేయండి అన్న. అబ్బే నేను సూపర్ డ్రైవర్ని, డైరెక్ట్ హైవే అంటాడు. వీడు డ్రైవింగ్ వచ్చో లేదో డివైడర్ పెడతారు లేదు మాకు ఎలా తెలుస్తుంది? ఓ రౌండ్ వేయాలా వద్దా?
హ్మ్. హ్మ్.
చెప్పాం, ఎవడో చెప్పలే. అలాగే నాతో లేదా మా వాళ్ళతో డిబేట్ చేయాలంటే you should qualify అన్న. ఏంటి క్వాలిఫై? నేను ఈ పక్కన పక్కా హిందువుని, నా బ్యాక్గ్రౌండ్లో ఏ ఇస్లాం కనెక్షన్ లేదు, ఏ క్రిస్టియన్ కనెక్షన్ లేదు. My father or forefathers all are Hindus. Can you prove yourself as a Christian? Because your name is V P Reddy, your name is Moses Chowdary.
You want తోక, you are saying I'm a Christian. నువ్వు పుట్టింది మాకే, నీకు పేరులే, నీకు కులం లేకపోతే నీకు మెతుకు లేదు, మా దేవుళ్ళ పేరు లేకపోతే నీకు మెతుకు లేదు, బతుకు లేదు.
హ్మ్.
ఈ అతుకులు బొంతగాడు నా ముందే ఎలా కూర్చుంటాడు? నేను ప్రతిజ్ఞ చేస్తున్నా ఓపెన్గా, నాకు, నా దేశానికి, నా కుటుంబానికి, నా పూర్వీకులకి, ఈ పనికి మాలిన ఎడారి మతాలకి వాళ్ళ పుస్తకాల్లో ఉన్న పేర్లకి అస్సలు సంబంధం లేదు. ఇట్లా Radha Manohar Das నేను చెప్తున్నాను అని చెప్పను.
హ్మ్. హ్మ్.
సాంబశివరావు అని నాకు ఈ హిందూ మతానికి, హిందూ గ్రంథాలకి అస్సలు సంబంధం లేదు. మా నాన్నగారి పేరు సుబ్రహ్మణ్యం, మా అమ్మ పేరు అన అనంతలక్ష్మి. దబ్బిందా? ఏమైనా సింక్ అయిందా? సింక్ అవుద్దా? వీడు మనకే పుట్టి మనకెలా చెప్తాడు?
హ్మ్.
అందుకని నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ గాలతో కూర్చోలేను.
హ్మ్.
You should be Pakka Christian without any Hindu smell, Hindu name.
హ్మ్. హ్మ్.
సర్టిఫికెట్లో వీడు హిందూ, వీడి పేరు హిందూ గ్రంథాలు. వీళ్ళ వీళ్ళ తాత ముత్తాతలు గుడికి వెళ్ళిన వాళ్ళు. మా తాత ముత్తాతలు ఏ చర్చికి మసీదుకి వెళ్ళలేదు. డంకా బజాయి అని చెప్తాను నన్ను చెప్పమను.
హ్మ్.
కాబట్టి ఆ దరిద్రం మాకు అక్కర్లేదు, అది పాయింట్ ఇక్కడ.
గురుగారు, ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు మీ పైన ఒక బహిరంగ సవాల్ విసిరారు. అంటే మీరు ఇచ్చిన ఇరవై ఆరు ప్రశ్నలకు సమాధానం చెప్పి మీకు పది ప్రశ్నలు వేస్తే దానికి మీరు ముందుకు రావట్లేదు అని అంటున్నారు. దానికి మీ సమాధానం?
కాదు తల్లి, ఇప్పుడు నువ్వు నన్ను ప్రశ్న అడిగావు, ఆన్సర్ ఇప్పుడు ఇచ్చానా నెల తర్వాత ఫోన్లో చెప్తా అన్నానా మీకు ఇక్కడ?
ఇప్పుడే చెప్పారు.
అలా ఆయన ఫోన్ చేశాడు. నేను ఇరవై ఆరు ఇప్పుడు ఇప్పటిదాకా ఉపన్యాసం ఇచ్చింది ఆయన గురించి కదరా.
ఆ, అదే అంత సవాల్ చేశారు.
ఇంకా అది కాదు తల్లి, నెట్లో ఉందిరా.
హ్మ్.
ఆయన క్వశ్చన్ వేశాడు, నేను రికార్డ్ చేశాను, ఆయన రికార్డ్ చేశాడు, అప్లోడ్ చేశాం. సార్ నేను మీకు ఆన్సర్ చెప్పేస్తా అన్నాడు. సార్ శాంపిల్కి ఒక క్వశ్చన్ ఆన్సర్ చెప్పన్నా.
హ్మ్.
నేను హైవే మీద డ్రైవింగ్ చేస్తాను అంటాడు ఆయన. ఈ లోకల్గా ఒక ఒక రౌండ్ వేయమని అన్నాను, ఆయన వేయట్లేదు. You should qualified అన్నాను. సారీ సార్ క్వాలిఫైడ్ ఏంటి అంటాడు. నువ్వు మా వాడేసుకుని how you are qualified to call yourself as a Christian, you say you are fifty fifty. Edit చేయకూడదు, అర్థమైందా? మీకే చెప్పేది. నెక్స్ట్ ఇంకోటి, ఆయన విపి రెడ్డి కానీ any V P, they don't have right to ask any question to Hindus.
అంటే హ్మ్. Okay.
ఎందుకని అడగవే?
ప్యూర్ హిందూస్ కాదు కాబట్టి.
వాళ్ళు ప్యూర్ ఇంప్యూర్ కాదు టాపిక్, వాళ్ళనే మేము అడిగే హక్కు ఉంది. ఎందుకని? వాళ్ళు మమ్మల్ని అడుక్కుంటారు కొంపల దగ్గరికి వచ్చి.